మన ఊరు బాగుంటే, మన కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం మంచిగా ఉంటే యావత్ ప్రపంచము. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల revanth reddy గారు ఈనాటి మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కండ్లకోయలో సోదరీమణులతో ముచ్చటించేందుకు మీ అభిప్రాయాలు తెలుసుకోవటానికి, ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు తెలపడానికి ముఖ్య అతిథి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేంచేశారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి revanth reddy గారు, శాసనసభ సభాపతి జి ప్రసాద్ కుమార్ గారు, IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు వచ్చారు. ఇంకా ఎందరో పెద్దలు, అందరికీ స్వాగతం. ఈ ఎలివేటెడ్ కారిడార్ ఎలా పనిచేస్తుందో ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, స్పీకర్ గారికి సంబంధిత అధికారులు వివరిస్తున్నారు. ఒకసారి మీరు ఆ స్క్రీన్ మీద చూడండి. ఈ elevated corridor, double decker elevated corridor శంకుస్థాపన చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు కొద్దిసేపట్లో. అది ఎలా పనిచేస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, అవన్నీ వివరిస్తున్నారు సీనియర్ ఆఫీసర్ దానకిషోర్ గారు, ఆమ్రపాలి గారు, మన జిల్లా కలెక్టర్ గారు.
అదిగో శుభ ముహూర్తంలో శుభ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అక్కడ శంకుస్థాపన చేస్తున్నప్పుడు ఈ స్క్రీన్ మీద చూస్తూ మనమంతా చప్పట్లు కొడదాం. ఎలివేటెడ్ డబుల్ డెక్కర్ కారిడార్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. ఇది మన గ్రేటర్ సిటీకి ఒక గొప్ప మణిహారంలాగా, ఉత్తర తెలంగాణకు ముఖద్వారంలాగా, మరి ప్యారడైజ్ జంక్షన్ నుంచి బోయిన్పల్లి డైరీ ఫామ్ రోడ్డు దాకా 1580 కోట్ల అంచనా వ్యయంతో ముఖ్యమంత్రి గారు భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖతో వ్యక్తిగతంగా మాట్లాడి, అదిగో ఇది మన హైదరాబాద్ నగర ప్రజలకు, హైదరాబాద్ నుంచి మేడ్చల్, కామారెడ్డి, ఆర్మూర్, నిర్మల్, ఆదిలాబాద్ అందరూ ప్రయాణికులకు, అలాగే సరకు రవాణాకి అన్నిటికీ ఉపయోగపడే ఒక అద్భుతమైన ఎలివేటెడ్ డబుల్ డెక్కర్ కారిడార్. ఇప్పుడు చప్పట్లు కొట్టండి, ముఖ్యమంత్రి గారు ఆనందిస్తారు. అది ఆ ముఖంలో చిరునవ్వుతో, మరి ప్రజలందరి ముఖంలో నవ్వులు చూసినప్పుడే ఏ పాలకుడికైనా అది వారి గుండె నవ్వుతుంది. ఇప్పుడు స్వయం సహా.